Welcome to M G nine news. పట్టణంలో ఇరవై తొమ్మిదవ వార్డు టీడీపీ నుండి వైసీపీలోకి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణానికి ఇరవై తొమ్మిదవ వార్డు ప్రతాప్ రెడ్డి నేతృత్వంలో పట్టణ అధ్యక్షులు డి నజీర్ అహ్మద్ అధ్యక్షతన గాజుల గోకారమ్మ ఆధ్వర్యంలో టీడీపీ పార్టీకి చెందిన దాదాపు ఎనభై కుటుంబాల నాయకులు కార్యకర్తలు ఆదివారం పట్టణంలోని స్థానిక వైసీపీ కార్యాలయం నందు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక బుట్టా శివ నీలకంఠప్ప సమక్షంలో వైసీపీ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక మాట్లాడుతూ ప్రజలకు జగనన్న అమలు చేస్తున్న సంక్షేమ పథకాలే శ్రీరామ రక్ష అని భావించిన ఇరవై తొమ్మిదవ వార్డు ప్రతాప్ రెడ్డి నేతృత్వంలో పట్టణ అధ్యక్షులు డి నజీర్ అహ్మద్ అధ్యక్షతన గాజుల గోకారం ఆధ్వర్యంలో పాండు శివకుమార్, చంద్రిక లక్ష్మి, బోడి పద్మావతిలతో పాటు ఎనభై కుటుంబాలు వైసీపీ పార్టీలోకి రావడం ఎంతో శుభ పరిణామమని తెలిపారు. అలాగే మళ్లీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకుని వచ్చి సీఎంగా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయాలనే దృఢ సంకల్పంతో ప్రజలు ఉన్నారని తెలిపారు. ఎంజీ నైన్ న్యూస్ తో ఎమ్మిగనూరు టౌన్ రిపోర్టర్ నరసింహ ఆచారి.
షరీఫ్ షరీఫ్ లేడా? ఏం ఎనభై ఒక్క కుటుంబాలు అంటున్నావు? కుటుంబాలు పెట్టద్దు, కుటుంబాలు
ఏం చేస్తామని చెప్పి యువతం చేయలేడు కదా. అది ఇంకా
ఏ మాట్లాడతాను గా
అన్నా మీరు సైడ్ నీట్గా వస్తుంది ఊక.
అవునా అవేనా అవేనా రైట్.
ఓకే ఓకే అన్నా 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 ఎన్నికి రండి అన్నా, దయచేసి ఎన్నికి రండి అన్నా.
ఏ నువ్వు అంత నన్ను
మనకి స్థలం ఎన్ని మందిలేండి. మార్చండి
ఒక లైన్ పెట్టించుకో.
మార్చండి
అమ్మా మేడం అట్లే నిలబెట్టి వాళ్ళని రమ్మన్నాను ముందుకే. ఓకే అవునా?
అల్లుడు, ఇట్లా పంపి వాళ్ళని ఇట్లా పంపిస్తే మాకు వస్తుంది.
వేసుకున్న వాళ్ళు ఇట్లా ముందుకు వస్తే
ఇట్లా రానమ్మా, ఇట్లా సైడ్కి రానమ్మా, వేసుకున్న వాళ్ళందరూ
అమ్మ వేసుకున్న ఇట్లా ముందుకు రండి అమ్మ.
జరగండి అమ్మా, దయచేసి జరగండి అమ్మా. అట్లా
ఆ కండ వేసుకున్నాడు మేడం వెనక మేడమా.
పాండు వాళ్ళ రామ్మ రండి అమ్మ.
కొంచెం ఇట్లా రానమ్మా, సైడ్కి వేసుకున్నాను.
ఇట్లా అందరు వేసుకున్న వాళ్ళు కొంచెం వెనక రానమ్మ, మిగతా వాళ్ళు ముందుకు రండి.
ఏ
సార్ రండి. ఏ పాండు సార్కి
దండే ఇట్లా సార్ సార్ దండే
సార్కి పాండు వేస్తాను. పాండు వాని కొడుకు మేడం, పాండు అని.
దండే పాండు పాండు దండే
పట్టు
చిన్న.
దా నువ్వు ఇట్లా రా.
నుంచి గోకారమ్మ గారు జాయిన్ అవ్వడం అయింది. ఆ, ప్రతాప్ రెడ్డి అన్న ఆ, కౌన్సిలర్, తర్వాత వైస్ ఆ, కౌ- వైస్ పట్టణ అధ్యక్షులు నజీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో ఎనభై కుటుంబాలు ఈ రోజు టీడీపీ నుంచి వైఎస్ఆర్సిపిలో జాయిన్ అవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు. ముఖ్యంగా జగనన్న చేస్తున్న సంక్షేమ పథకాలు, జగనన్న పార్టీలకు అతీతంగా అందరికీ కూడా సంక్షేమ పథకాలను అందిస్తున్నారు. ప్ర- ప్రతి పేదవారికి ఆయన ఎప్పుడు కూడా పేదరికాన్ని చూస్తాడు కానీ పార్టీలను కానీ కులాలను కానీ మతాలను కానీ ఎప్పుడు చూడడు జగనన్న. ఈ రోజు వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళ మద్దతు తెలుపుతున్నందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి వారికి కూడా, వాళ్ళు గాజుల వాళ్ళు, వాళ్ళకి కూడా ఏ విధంగా మేము మా ప్రభుత్వం నుంచి మేము కూడా ఏ విధంగా వాళ్ళకి సహాయం కాగలుగుతామో ఆ విధంగా వాళ్ళందరికీ కూడా ఎప్పుడూ అందుబాటులో ఉండి సహాయ సహకారాలు అందిస్తామని ఇవాళ తెలియజేసుకుంటున్నాను.